దులీప్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు టోర్నీలో భాగంగా అనంతపురం వేదికగా జరుగుతోన్న India C versus India D match సందర్భంగా భద్రతా వైఫల్యం తలెత్తింది. అనంతపురంలోని ఆర్జీటీ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరుగుతూ ఉండగా అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అయితే ఓ అభిమాని సెక్యూరిటీ కళ్లుగప్పి స్టేడియంలోకి దూసుకెళ్లాడు. మైదానంలోకి పరిగెత్తిన సదరు అభిమాని మిడాన్లో ఫీల్డింగ్ చేస్తున్న టీమిండియా యువ ఓపెనర్ భారత సి కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ దగ్గరికెళ్లాడు. అతనికి పాదాభివందనం చేయడంతో పాటు షేక్ హ్యాండ్ ఇచ్చి సంతోషంగా తిరుగుముఖం పట్టాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఈ ఘటనపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దేశవాళీ టోర్నీలో భద్రతా వైఫల్యం తలెత్తడంపై bcci అధికారులు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. పోలీసులు సరైన భద్రత కల్పించలేదా అని అధికారులను నిలదీసినట్లు సమాచారం. ఈ టోర్నీ మొత్తం అనంతపురంలోనే జరగనున్న నేపథ్యంలో ఈ ఘటనను bcci సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తోంది. భద్రతను కట్టుదిట్టం చేయాలని, మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలుస్తోంది. IPL లో చెన్నై సూపర్ కింగ్స్ కు సారథ్యం వహిస్తోన్న రుతురాజ్ గైక్వాడ్ గత మూడేళ్లుగా నిలకడగా రాణిస్తున్నాడు. అటు IPL తో పాటు దేశవాళీ క్రికెట్లోనూ పరుగుల మోత మోగిస్తున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లోనూ అడపాదడపా అవకాశాలు అందుకున్నాడు.